హాయ్ అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు వీడియోలో ఎగ్గు టమాటా కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మీరు ఎగ్గుతో కర్రీ చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఈ ఎగ్గు కర్రీని చపాతీతో తిన్నా రైస్తో తిన్నా చాలా బాగుంటుంది. సో ఈ టేస్టీ ఎగ్గు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను వాటర్లో సాల్ట్ వేసి ఐదు ఎగ్స్ వరకు వేసుకొని బాయిల్ చేస్తున్నానండి. ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి, సరిపోతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి నీళ్ళన్నింటినీ వంపేసి ఇందులో కూల్ వాటర్ పోసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పై చెక్ అనేది ఈజీగా మనకి ఊడొస్తుంది. ఈలోపు మనము నేను ఇక్కడ ఐదు మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు ఆనియన్ అండి, మీడియం సైజు ఆనియను కట్ చేసుకొని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మూడు పచ్చిమిరపకాయ చీలికలండి వేసుకొని నెక్స్ట్ క్రష్ చేసి పెట్టుకున్న పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసి వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అంతా వేసేసుకొని కలిపేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఈ పేస్ట్ మొత్తము కలిసేలా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇది కుక్ అయ్యేలోపు బాయిల్ చేసుకున్న ఎగ్స్ పై పెంకు తీసేసుకుందామండి. చూసారా, మనకి పై పెంకు మనకి సపరేట్ అయింది కదా, మనకి ఈజీగా ఊడొస్తుంది కూలింగ్ వాటర్లో వేయడం వల్ల. ఇప్పుడు ఇదంతా తీసేసుకొని వీటికి ఘాట్లు పెట్టుకుందామండి. నేను వన్ సైడ్ మాత్రమే పెడుతున్నాను, మీరు కావాలంటే ఎగ్ చుట్టూతా పెట్టుకోవచ్చు. ఈ పక్కన పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు రెండు టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మీరు మీ స్పైసీ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కలిపేసుకోండి. నేను ఎండు కొబ్బరి వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడిని వేసేద్దామండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. అంతా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నానండి. మీరు మీ థిక్నెస్కు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి వాటరు. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇందులో ఉడికించుకున్న ఎగ్స్ని కూడా వేసేద్దామండి. ఎగ్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయిందో, కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thanks for watching.